హలో అందరికీ, మా తమ్ముడికి కొడుకు పుట్టిండు. సో నేను చూడడానికి వెళ్తున్నా. ఏమేమి వంటలు చేసినో చూడండి. కొబ్బరి లడ్డూలు, నువ్వుల లడ్డూలు, బొబ్బరి పప్పు గారెలు, అన్నం, టమాటా ఎగ్ కూర, గులాబ్ జామ్.
సో నా అల్లుడి కోసం నేను ఏమేం కుట్టినో చూపిస్తా. ఇవి వచ్చి డైపర్స్, ముడ్డి గుడ్డలు. ఇవి పదిహేను కుట్టిన. డైపర్స్ వాడడం కంటే ఇవి వాడితే న్యాచురల్గా కాటన్ మంచిగా ఉంటాయి, కూల్గా. మిగతా వచ్చేసి కుల్లాలు కుట్టిన మూడు టోపీలు. మంచిగా నా దగ్గరున్న ఇంట్లో ఉన్న ఆకుపట్టు ముక్కల్లో లోపల కాటన్ క్లాత్ పెట్టి మంచిగా కుట్టిన. చిన్న సైజులో ఎలా ఉన్నాయో చెప్పండి. అండ్ నైట్ ట్వెల్వ్ వరకు కుట్టానండి. లెవెన్ వరకు ఇవన్నీ కుట్టిన. మళ్ళీ లెవెన్ తర్వాత ట్వెల్వ్ వరకు లడ్డూలు చేసిన, గులాబ్ జామ్ చేసిన. ఇది వచ్చేసి బొంత, చిన్న బొంత కుట్టిన. ఈ బొంత మీద పడుకోబెట్టాలని, నేను టైలర్ని కదా, సో నా స్టైల్లో నేను కుట్టిన. మా పాప వచ్చేసి బామ్మర్దికి డబ్బులు ఇవ్వాలని ఇక్కడ ఇస్తుంది. నైట్ ట్వెల్వ్ వరకు అవి కుట్టి వంటలన్నీ చేసిన. మళ్ళీ పొద్దున్నే ఐదు గంటలకు లేచి గ్యారెలు వంటలన్నీ చేసిన. ఇక నా అల్లుడిని అయితే ఎత్తుకున్నా. మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉంది. ఈ ఫీల్ మేనత్తలకే తెలుస్తుందండి. ఇక మా లంబడోళ్ళు అయితే ఎక్కడికి వెళ్ళినా జొన్న రొట్టెని మాత్రం వదలరు. జొన్న రొట్టె చికెన్ కర్రీ ఇక్కడ మా వాళ్ళందరూ తింటాళ్ళు. అక్కడ వాచ్మెన్ అంకుల్ కూర్చున్నాడు. మేము తినే టైంకి ఆయన కూడా తింటుండని చెప్పేసి ఫుడ్ పెట్టాం. మా ఫుడ్ ఆయనకు పెట్టాం. హ్యాపీగా తిన్నాడు. మా జొన్న రొట్టె.